N today news కి స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు వాళ్ళ సమస్యల కోసం అనేక సంవత్సరాలుగా పోరాటం చేయటం జరుగుతుంది. అయితే జీవో 36 ప్రకారం వాళ్ళకి ఆ వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, అదేవిధంగా షరతులు లేకుండా ఇప్పుడు ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ఈ మున్సిపల్ ఇంజనీరింగ్ శాఖలో చేసేటటువంటి వాళ్ళకి ఇవ్వాలని, అదేవిధంగా బెనిఫిట్స్ వాళ్ళకి వచ్చే ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి అన్ని రకాల బెనిఫిట్స్ని, తర్వాత 62 సంవత్సరాలు ప్రభుత్వ ఉద్యోగులకు ఏ విధంగా అయితే ఇస్తున్నారో వీళ్ళని కూడా ఆ విధంగా గుర్తించాలని చెప్పేసి వీళ్ళు చాలా న్యాయమైనటువంటి కోరికలతోటి ఈ రోజున గత 3 రోజులుగా ఇక్కడ నిరాహార దీక్షలు చేయటం అనేటటువంటిది జరుగుతుంది. కానీ ఈనాడు ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఈ శాఖ మంత్రి నారాయణ గారు కూడా దీని మీద తక్షణమే స్పందించి వీళ్ళు చేసేటటువంటి కోరికలు, వీళ్ళు కోరేటటువంటి కోరికలు గొంతెమ్మ కోరికలేం కాదు. వీళ్ళు కనీస పనికి కనీస వేతనం ఏంటంటే 26,000 కనీస వేతనాన్ని అమలు చేయమని చెప్పేసి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. వీళ్ళు చేసేటటువంటి డిమాండు సహేతుకమైనటువంటిది కాబట్టి ప్రభుత్వం భేషజాలకు పోకుండా ఎవరైతే ఈ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు గత 3 రోజులుగా ఈ సమ్మె చేస్తున్నారో, ఈ నిరాహార దీక్ష చేస్తున్నారో వాళ్ళ సంఘ నాయకుల్ని పిలిపించి ప్రభుత్వం చర్చలు జరిపి వారి యొక్క సమస్యని సాధ్యమైనంత తొందరగా పరిష్కరించి దీనికి ఒక మంచి మార్గాన్ని కనుగొని మంచి వాతావరణాన్ని ఈ ప్రభుత్వం సృష్టించాలని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ, మండల కాంగ్రెస్ పార్టీగా ఈ సిఐటియు ఆధ్వర్యంలో ఇక్కడ ఈ మున్సిపల్ ఇంజనీరింగ్ కార్మికులు చేస్తున్నటువంటి దీక్షకి తిరువూరు పట్టణ కాంగ్రెస్ పార్టీ, మండల కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బ్లాక్ కాంగ్రెస్ పార్టీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ మీరు భవిష్యత్తులో తీసుకోబోయేటటువంటి కార్యక్రమాలకు కూడా కాంగ్రెస్ పార్టీగా మా వంతు ఖచ్చితంగా సహాయ సహకారాలు ఉంటాయని, తోడుగా ఉంటామని చెప్పేసి వారికి హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నాయకులకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.